Hi friends, welcome to Gana Maddilety channel. Friends, పన్నెండు నెలల ఒక యర్రబట్ట పాలపల్ల కోడే, అలాగే పదమూడు నెలల ఒకటి తెల్ల కోడే అమ్మకానికి వచ్చాయి. రెండు కోడలు అమ్మకానికి వచ్చాయి. కడప జిల్లా దువ్వూరు మండలం వాసుదేవపురం నుంచి ఈ రెండు పాలపల్ల యర్రబట్ట కోడిదూడ, పాలపల్ల తెల్ల కోడి ఒకటి, రెండు అమ్మకానికి వచ్చాయి. సో రెండు సంవత్సరం ఒక సంవత్సరం పైన, సో చిన్న వయసు పాలపల్ల కోడలు ఫ్రెండ్స్. ఎర్రబట్ట కూడా చాలామంది బాగా ఇష్టపడతారు. సో ఒకటి చిన్న పాలపల్ల కూడా అమ్మకానికి వచ్చింది. సో నచ్చిన వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి, రైతమ్మ టైట్లో ఉంటుంది. సో ఎర్రబట్ట కూడా తెల్ల కూడా రెండు. ఇలాంటి కోడలు మీ దగ్గర కూడా అమ్మకానికి ఉంటే వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. మన channel number nine double five zero seven one eight five three zero. అలాగే వీటి యొక్క ధర వచ్చేసి లక్ష ముప్పై వేలు అయితే ఇస్తారంట. సో లక్ష ముప్పై వేలు రేటు. ఇష్టం ఉంటే కాంటాక్ట్ అవ్వండి. Thank you.